నేను మాయా, #మాయలోలో. ఈ సినిమా గురించి, ప్రతి సినిమా గురించి ఎలా చెప్తాం ఇప్పుడు కూడా అలాగే చెప్పాలి. I'm not saying ఈ సినిమాలో చాలా అద్భుతంగా అలా ఉంది ఇలా ఉంది అని. ఒక మంచి సినిమా, కాలేజ్ పీపుల్ బాగా కనెక్ట్ అవుతారు, యంగ్స్టర్స్ కనెక్ట్ అవుతారు, ఫ్రెండ్స్ కనెక్ట్ అవుతారు, ఫ్రెండ్స్ కాబోయే లవర్స్ కనెక్ట్ అవుతారు, అందరూ కనెక్ట్ అవుతారు. Fresh feel good film. Cinema అయితే మీ అందరూ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాం. నేను స్పెషల్గా మెన్షన్ చేయాల్సింది మా టీం గురించి. It was a very wonderful team to working with. First Naresh, నేను Naresh తో ఆల్రెడీ వర్క్ చేశా సేనాపతి. Naresh తో నాకు ఒక కంఫర్ట్ జోన్ ఉంది because already ఒక సినిమా చేశా కాబట్టి. He's a fantastic actor. Bhavana దగ్గర నుంచి చాలా నేర్చుకున్నా. Bhavana is a theatre artist అండి, థియేటర్ యాక్టర్. సో తన దగ్గర నుంచి చాలా నేర్చుకున్నా in terms of camera presence ఇలాంటివన్నీ. And my producers Shalini and RK, thank you so much for being extremely supportive. And thank you so much Megha, you have been wonderful. చాలా కంఫర్ట్ జోన్ ఇచ్చారు తన క్యారెక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేయడంలో. మాకు ఒక ఫ్రీడమ్ కూడా వచ్చింది డైలాగ్ డెలివరీలో కానీ, మాట్లాడుతున్నప్పుడు మాకేమైనా డౌట్స్ ఉంటే దానికి ఎక్స్ప్లెయిన్ చేయడం. Thank you so much. And amazing cinematography by Vamsi, thank you so much. And lovely music Dennis, thank you all so much. And మీ అందరికీ కూడా మా చిన్న సినిమాని మీరందరూ ఇంతగా ఎంకరేజ్ చేస్తున్నట్టు thank you so much.
Hello everyone, ఇక్కడ వచ్చిన మీడియాకి thank you. Hashtag మాయలో is my first full length movie. It's a very special movie ఎందుకంటే నేను స్క్రిప్ట్ చదువుతున్నప్పుడే I enjoyed each and every scene. All thanks to writer Megha and Puneeth. I would like to even thank my producers RK and Shalini for believing in this script, for believing a new director and new face like me and giving us the opportunity. Dennis was brilliant with his music, మీరు చూసారు all the songs and all. It's a very light-hearted movie అండి. నేను ముందు కూడా ఇంటర్వ్యూస్లో చెప్పాను, అనిమల్ తర్వాత సలార్ ముందు if you want a break, అంత వైలెన్స్ చూసిన తర్వాత పువ్వుల్ని అమ్మాయిల్ని చూడాలనిపిస్తే <laughs> please do come and watch #మాయలో December 15. Thank you.
నా పేరు Naresh Agastya. First of all media మిత్రులందరికీ ఇక్కడ వరకు వచ్చినందుకు చాలా thanks అండి. హ్యాష్ ట్యాగ్ మాయలో, యాక్చువల్గా ఈ ఫిలింకి హ్యాష్ ట్యాగ్ మాయలో అనే ఫిలింకి దీంట్లో చాలా మీనింగ్స్ ఉన్నాయండి. ఒకరి మాయలో అండ్ మాయా మాయలో అండ్ అండర్లైన్లో దీనికి ఒక ఫిలింలో మాయలో అనే నేమ్కి 3-4 లైన్స్ ఉన్నాయి అండర్లైన్లో దీనికి. అండ్ డెఫినెట్గా ఈ ఫిలిం ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో ప్రతి ఒక్క లైన్ ఫన్గానే ఉంటుంది. ఏదో థియేటర్లో అంటే లైక్ ఏంటిది ఇక్కడ డౌన్ అయ్యి only movie starting characters establish అయ్యి వన్స్ మేమిద్దరం కార్ మీ అండ్ సింధు కార్లో వెళ్ళంగానే, సారీ క్యారెక్టర్ నేమ్ చెప్పాను, <laughs> క్రిస్టియన్ సింధు వన్స్ కార్లో స్టార్ట్ అయిన తర్వాత మూవీ ఎండింగ్ వరకు ఎక్కడ డ్రాప్ అవ్వదు. అండ్ మేఘా అతను రాసిన స్క్రిప్ట్లో ఎవ్రీ ఫన్ టు ఫన్ చాలా వండర్ఫుల్గా ఉంటుంది. And Dennis, he gave a wonderful music director and he is my roommate also. అలా అని చెప్పి ఈ సినిమాకి నేనేం రిఫర్ చేయలేదు, జస్ట్ కాన్వర్జేషన్లో వచ్చినప్పుడు ఎవరితో ఉండవంటే మా ఫ్రెండ్ డెన్నీస్ అంటే ఏం చేస్తామని అడిగితే is a music director అంటే ఓకే ఎలా ఉంటుంది అంటే మీరే కనుక్కోండి, ఏదో మా రూమ్మేట్కి నేను డబ్బా కొట్టినట్టు ఉండిద్ది. సో మీ ఇద్దరు నెవర్ ఒకళ్ళనొకళ్ళు మా రూమ్మేట్స్ అయినా కూడా మా మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు చేయండి, మా హీరో ఉన్నాడు చూడండి అని చెప్పి మేము ఎప్పుడు చెప్పుకోవాలా. And RK Shalini, thanks for the opportunity. I think ఇది చిన్న ఫిలిమే, మేబీ ఇలాంటి ఫిలిమ్స్ ఎలా అంటే మేబీ నేను పెద్ద స్టార్ కాదు, మేబీ ఇలాంటి ఫిలిమ్స్కి ఒక స్టార్ కాస్ట్ పడితే జనాల్ని చూసే పాయింట్ ఆఫ్ వ్యూ మారుతుంది. బిగ్ స్టార్ చేశారు దీంట్లో ఏదో ఉండబోతుందని. అలా ఏం కాదండి, ఇఫ్ ఇలాంటి ఫిలిమ్స్ ఎవరు చేసినా అలాగే ఉంటాయి. సో I think మీరు థియేటర్ వరకు వచ్చి మమ్మల్ని అందరినీ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ December 15th ఈ మూవీ రిలీజ్ అవబోతుంది. Thank you.
Hi అండి, నేను రాధాకృష్ణ నంబు, శాలిని బ్రదర్. అంటే కార్పొరేట్లో ఉండేవాడిని. 4 years back ఏంటి కార్పొరేట్ బోర్ అయ్యి మానేశాను. మానేసినప్పుడు సిస్టర్ ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నారనమాట. సరే రా, నీకు ఎప్పుడు సినిమాలు పిచ్చి ఉంది కదా, ఏదో ఏదో చేద్దాంలే అని ఇలా స్టార్ట్ అయింది ఫ్రేమ్ బై ఫ్రేమ్ పిక్చర్స్ మా కంపెనీ. సో ఆవిడ గైడెన్స్లో నేర్చుకున్నాను, ఇది ఫుల్ ఫ్లెడ్జ్ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. టీం గురించి చెప్పాలంటే మేఘా డైరెక్టర్. సో ఆ స్టోరీ ఎందుకు తీసుకున్నాము అది అందరూ అడుగుతుంటారు ఎందుకు ఏంటంటే, ఆయనతోటి ఒక 2 years before travel చేశాము. చాలా మంచి స్క్రిప్ట్ రైటర్ అండి. నేను ఎన్నో స్క్రిప్ట్లు చదివితే ఒక టాప్ 5లో వస్తారు నా స్క్రిప్ట్ రైటింగ్లో ఆయన. కానీ కొన్ని పెద్ద బడ్జెట్ రాశారు. ఫస్ట్ సినిమాకి కొంచెం మనం కేర్ఫుల్గా వెళ్దామని మంచి బ్యూటిఫుల్ స్టోరీ అని పిక్ చేసామన్నమాట. Then Vamsi, very young, very passionate, అలా స్మైల్ చేస్తూనే ఉంటాడు సెట్లో కూడా. చూడడానికి సీరియస్గా ఉంటే మాత్రం ఇంకో విధంగా ఉంటాడు, కానీ is very sweet DOP, బాగా పనిచేశారు. మన యాక్టర్ స్పెసిఫిక్ చెప్పాలి. Naresh ని అయితే మేము ఫస్ట్ నుండే ఎందుకో మాకు Naresh అగస్త్య అని ఫస్ట్ నుండే ఆ క్యారెక్టర్కి అలా ఫిక్స్ అయిపోయాం, మనకు నరేషే కావాలి అన్నట్టు. So we're lucky that he accepted.
Actresses, both the actresses, మీకు తెలియాల్సింది ఏంటంటే మేము దాదాపు ఒక 54, 55 ఆడిషన్లు చేసిన తర్వాత పిక్ చేసాం. We were so particular that two things: ఒకటి పర్ఫార్మెన్స్ ఉండాలి, ఉట్టిగా ఏదో సినిమా తీస్తున్నాము ఏదో చేయాలని కాదు, ఆడిషన్స్ చేసి పిక్ చేసాము. And we were also particular that Telugu మాట్లాడే అమ్మాయిలు ఉండాలి. అంటే ఏదో రీజనల్ ఫీలింగ్ అని కాదు, అంటే సినిమాకి మీకు ఒక క్లారిటీగా బాగుంటుంది అని చెప్పి. Very good actors, we are very lucky. ముగ్గురు యాక్టర్స్ కూడా ఫ్యూచర్లో కూడా చూస్తారు, వీళ్ళని బాగా ఛాలెంజ్ చేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ చేస్తారు వీళ్ళు. And of course Dennis, music director, ఆయన ఇచ్చిన ట్యూన్స్ తర్వాత మేము ఏదో చిన్నగా ఏదో మూడు పాటలు చేసి ఏదో బ్యాక్గ్రౌండ్ చేసుకుందాము, ఇంత బడ్జెట్ అని ఏదో మాట్లాడుకున్నాం. ఆయన ఇచ్చిన ట్యూన్స్ ఎంత బాగున్నాయంటే మేము మళ్ళీ స్ట్రెచ్ చేసి అరే ఇంత బాగా చేశారు, సిడ్ శ్రీరామ్ని పెట్టాలి అట్లీస్ట్ ఆ సాంగ్ కానీ we extended the budget అనమాట. అంటే అంత బాగా చేశారు మ్యూజిక్. మీరు విన్నారు పాటలు, very very nice music. And one team member is not here, Kadali Satyanarayana. ఆవిడే ఫస్ట్ టైం ఫుల్ కార్డ్ పడింది లిరిక్స్కి మా సినిమాకి. ఆల్ త్రీ సాంగ్స్ ఆవిడే రాశారు, చాలా బాగా రాశారు. Thank you అండి.